అనే నా పేరు గంగారాం, నా ఏజ్ 25, మాది తెలంగాణ. మీ మెసేజెస్ చాలా బాగున్నాయి, ప్రతి మెసేజ్ వింటున్నాం అన్నయ్య. నాది ఒక చిన్న క్వశ్చన్, 3000 సంఘాలలో ఏ సంఘం అయినా మా సంఘానికి వస్తేనే పరలోకం ఉంటుంది అంటున్నారు, మరి ఏది నిజమా అన్నయ్య? మరి మేము ఏ సంఘానికి వెళ్ళాలి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, చేయగలరని మా విన్నపం. చూడనా, మా సంఘం రైట్ అని మా సంఘం రైట్ అని అనుకుంటే కాదు, ఏ సంఘము సత్యమునకు స్తంభమో అన్నది మనం చూడాలి. ఎందుకంటే మీరు కూడా బైబిల్ చదివేవాళ్ళుగా వాళ్ళు పిలిస్తే మాది నిజమైన సంఘం అని మేము చెప్పుకున్నా కరెక్ట్ కాదు, ఎవరో చెప్పుకున్నా కరెక్ట్ కాదు. ఏ సంఘమైనా అది సత్యమునకు స్తంభమై ఉండాలి. అంటే సత్యమునకు పునాది ఆ సంఘం నిజం చెప్పేదై ఉండాలి. అంటే యేసుక్రీస్తు వారే వాక్యం కదా, ఆయన సత్యము కదా. మరి అందులో అబద్ధం ఉంటే, వాళ్ళ బోధలలో అబద్ధం, వాళ్ళ మాటలలో అబద్ధం, వాళ్ళ క్రియలలో అబద్ధం, ఇవన్నీ అబద్ధం ఉన్నప్పుడు సత్యం కాదు కదా. అబద్ధానికి జనకుడు అపవాది. మరి అపవాది సంఘాలుగా వాళ్ళు ఉంటున్నప్పుడు మరి దానిని దేవుని సంఘంగా మీరు ఎలా స్వీకరిస్తారు చెప్పండి? కనుక ఏది నిజమైన దేవుని సంఘము, ఏది నిజముగా దేవుని సత్యమునకు స్తంభముగా ఉన్నదో అది మీరు చూడాలి. ఎలా? క్రియలు, సంఘము దాని క్రియలు. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ప్రతి సంఘానికి ఆ క్రియలను బట్టి, ఇదిగో నీ దగ్గర దీపస్తంభాన్ని తీసేస్తాను, ఇదిగో నువ్వు క్రియలు బాగా చేసావు, నువ్వు చాలా బాగున్నావు కనుక నువ్వు వర్ధిల్లుతావు అంటే దాన్ని దీవించిన సంఘాలు ఉన్నాయి, యేసు ప్రభు వారు మరి గద్దించిన సంఘాలు కూడా అక్కడ మనకు కనబడతాయి 7 సంఘాల్లో. అంటే నాన్న, ఏది నిజమైన దేవుని సంఘముగా ఉంది, ఆ సంఘంలో ఉన్న లోపాలు ఏంటి అన్నది చూడాలి, మీరు వెతకాలి. ప్రతి ఒక్కరూ మాది మంచిదనే అంటారు, కానీ ఏది మంచిదో అనేది మీరు తేల్చుకోవాలి. అంటే మరి మీకేం రావాలి చెప్పండి? మీరు బైబిల్ బాగా చదవాలి. ఏనానా? మీరు బైబిల్ బాగా చదవాలి. బైబిల్ బాగా చదివితేనే నిజానిజాలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు రెండు 500 రూపాయల నోట్లు ఇచ్చారు, లేదంటే రెండు నోట్లు మీకు ఇచ్చారు, పచ్చ నోట్లు. ఇంతకీ అందులో ఒరిజినల్ ఏది, డూప్లికేట్ ఏంటంటే, ఒరిజినల్ నోటుకు ఉండవలసిన లక్షణాలు ఏంటో, డూప్లికేట్కి లేని లక్షణాలు ఏంటో అనేది మీరు కనిపెట్టి తెలుసుకోవాలి. అవునా? ఎందుకంటే ప్రభుత్వం చెప్పింది 500 రూపాయల నోటుకన్నీ కూడా ఇదిగో ఒరిజినల్ నోటుకని ఇక్కడ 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 ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయి, మీరు చూడండి, ముందు నుంచి వెనక నుంచి మధ్యలో ఇన్ని ఉంటాయి. అది డూప్లికేట్ ప్రింట్ చేసింది కదా, అది ముందు నుంచి చూసినా, లైటింగ్లో పెట్టి చూసినా, వెనక నుంచి చూసినా వాళ్ళు అనుకున్నట్టుగా ఆ సూచనలు ఉన్నాయి కాబట్టి దొంగ నోటు. మరి తెలుసుకోపోతే ఎలా నాన్న? పచ్చగా ఉంది పై నుంచి అన్నీ కూడా దేవాలయాలుగా ఉన్నాయి, అందరూ సంఘానికి అక్కడికి వెళ్తున్నారు, అక్కడ కూడా సిలువ ఉంది, అక్కడ కూడా గంట ఉంది, అక్కడ కూడా పాస్టర్ ఉన్నాడు, అక్కడ కూడా ఇవన్నీ జరుగుతున్నాయని సంఘం అనుకుంటే ఎలా మీరు?
సత్యమునకు స్తంభం. అందుకే ఏ సంఘం వాక్య ప్రకారంగా ప్రవర్తిస్తుందో ఆ సంఘ ప్రకారంగా మీరు సభ్యత్వాన్ని తీసుకొని ఆ సంఘం చెప్పినట్లుగానే మీరు నడుచుకోవాలి. ఈరోజు మేము చెప్పుకోవటం అది అతిశయం కాదు, కానీ బైబిలులో ఈ 21వ శతాబ్దంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యవాక్యమును సరిగా విభజించి మొదటి శతాబ్దపు క్రైస్తవ సంఘానికి ఉండవలసిన లక్షణాలను సంపూర్ణంగా కలిగి ఉన్నది ఈరోజు ఈ తరంలో సార్వత్రిక దేవుని క్రీస్తు సంఘమైన మనదే. అంటే దీనికి అనుబంధంగా ఉన్నవాళ్ళు ఎక్కడైనా కావచ్చు, వాళ్ళు ఇండివిజువల్గా ఉండొచ్చు, ఇతర దేశాల్లో ఉండొచ్చు, కుటుంబాలుగా ఉండొచ్చు, లేదంటే కళాశాలలో సంఘాలుగా వాళ్ళు ఉండొచ్చు. ఏ ప్రాంతంలో ఉన్నా శిరస్సును హత్తుకొని ఉన్న వాళ్ళుగా బైబిల్ చెప్పిన ఆదేశాలన్నిటినీ ప్రకారంగా వాళ్ళు చేసేవాళ్ళుగా ఉన్నారు. కాబట్టి నిజమైన దేవుని సంఘము అనేది ఈరోజు మొదటి శతాబ్దపు క్రైస్తవులు చేసినది. ఎవరు చేశారు? వాళ్ళ ఆస్తులు ఇవ్వటం కానివ్వండి, సంఘం ఇబ్బందుల్లో ఉంటే ఆదుకోవడం కానివ్వండి, సంఘం సువార్తలో విస్తరించడం కానివ్వండి, ఇవన్నీ చేసినది సార్వత్రిక దేవుని నిజమైన సంఘం. అలాంటి సంఘం ఈరోజు అటువంటి లక్షణాలు 100కి 100% పరిపూర్ణంగా కలిగి ఉన్న నిజమైన క్రీస్తు దేవుని సంఘం మనదేనారా. ఎందుకంటే ఈ సంఘంలో బైబిల్కి విరుద్ధంగా ఇది జరుగుతుందని ఏ ఒక్కరూ చెప్పలేరు. కారణం, వాళ్ళ వాక్యం తెలియక ఒకళ్ళు ఏమైనా మాట్లాడతారేమో, సరైన అవగాహన లేక, వాళ్ళు వాక్యం పైన సరైన అవగాహన లేక. నిజముగా మీరు తెలుసుకుంటే ప్రారంభ శతాబ్దపు సంఘానికి ఉన్న సూచనలు, ప్రారంభ శతాబ్దపు సంఘానికి ఉన్న మరి వాళ్ళ యొక్క ఏంటి వాళ్ళ యొక్క అర్హతలు అనేది మనం చూడగలిగితే, ఆ అర్హతలు ఏ సంఘానికి ఉంటాయో అదే నిజమైన క్రీస్తు సత్యానికి స్తంభమైన సంఘముగా మీరు గుర్తించాలి. కనుక పరీక్షించండి. ఒకరేమో అదే వాక్యం పట్టుకొని అల్లరి చేస్తూ, కేకలు వేస్తూ, అబద్ధాలు మాట్లాడుతూ, ఏమంటే ఈరోజు క్రైస్తవుల్లో జరుగుతున్న బోధల్లో కానివ్వండి, వాళ్ళ క్రియల్లో కానివ్వండి, ప్రార్థనే రాదండి కొంతమంది సంఘాలకి. పరలోకమందున్న మా యేసు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేయాలి యేసు ప్రభు ద్వారా. అంటే ప్రార్థన ప్రారంభమైనది కదా, ప్రాథమికమైనది కదా. మరి సంఘాలలో ఉన్న ఒక పాస్టరే, ఒక సేవకుడే, సంఘంలో ఉన్న సభ్యుడే పరలోకమందున మా యేసు ప్రభు అని ప్రార్థన చేస్తున్నారంటే అసలు అది సంఘమా? అంటే వాళ్ళ వాక్యం తెలీదు, సత్యానికి స్తంభం కాదు అది. ఇలా మీరు మరి పసిగట్టడానికి ఎన్నో సూచనలు ఉన్నాయి. అందుకే సింహగర్జనలో ఏది నిజమైన సార్వత్రిక సంఘం అనే పాట ఉంటుంది, అది మీరు చదవండి, ఇంకా ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు. ఓకేనా?
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీకోసమే ఎదురు చూశాడుగా.